హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ సంఘాలతో మళ్ళీ మీటింగ్. ముఖ్యంగా చూస్తే పీఆర్సీ, డిఏపై కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే పెన్షనర్ సంబంధించి కూడా నిర్ణయాలు అయితే ఉండబోతున్నట్లు తెలుస్తుంది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఉద్యోగ సంఘాలతో నేడు మరోమారు చర్చలు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో మరోమారు అయితే చర్చలు జరపనుంది. ఉద్యోగులు గత కొంతకాలంగా పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, అలాగే డిఏ అరియర్లు, ఆర్థిక ఆర్థికేతర అంశాలపై బిల్లులు చెల్లింపుకైతే పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగుల సమస్యలపై పలుమార్లు చర్చించింది. అయినప్పటికీ కూడా ఆ చర్చలు కొలిక్కి రాకపోవడంతో తాజాగా మరోమారు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివిధ అంశాలపై చర్చలు జరపనున్న ప్రభుత్వం ఉద్యోగులకు చర్చలకు రావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం మరోమారు ఉద్యోగ సంఘాల నేతలనైతే ఆహ్వానించింది. గురువారం అంటే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయం మొదటి బ్లాక్లో నిర్వహించే చర్చలకు రావాల్సిందిగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘాల నేతలకు సాధారణ పరిపాలనా శాఖ ఆహ్వానం పంపించింది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు చర్చలో పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డిఏ అరియర్లు, అలాగే ఆర్థిక ఆర్థికేతర అంశాలపై చర్చించనున్నట్లు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు సమాచారం ఇచ్చింది. గత సమావేశాల్లో మధ్యంతర భృతిపై ఉద్యోగ సంఘాలు పట్టుబట్టడంతో సాధ్యం కాదని ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. ఇక జూలై తర్వాతనే పీఆర్సీని ప్రకటిస్తామని మంత్రుల కమిటీ అలాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘాల నేతలకైతే స్పష్టం చేసింది. అంటే జూలై తర్వాత పీఆర్సీ ప్రకటిస్తామని. ఈలోపు ఐఆర్ కూడా ఇంకివ్వమని చెప్పారు, అలాగే పీఆర్సీ ఇస్తున్నాం కదా అని చెప్పేసి. అయితే గత సమావేశంలో పెండింగ్లో ఉన్న అంశాలు, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ సహా వివిధ అంశాలపై చర్చలకు రావాల్సిందిగా ప్రభుత్వం ఏపీ ఎన్జీఓలు, రెవెన్యూ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగుల సంఘం సహా తదితర ఉద్యోగ సంఘాలను అయితే ఇప్పుడు చర్చలకు ఆహ్వానించింది. ఎన్నికలు సమీపిస్తుండగా ఉద్యోగ సంఘాలతో చర్చలు ఇప్పటికే పలుమార్లు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించిన ప్రభుత్వం డిమాండ్ల పరిష్కారం దిశగా ఉద్యోగులకైతే భరోసా ఇవ్వలేకపోయింది. గత ఫిబ్రవరి 12వ తేదీన ఉద్యోగ సంఘాలతో సమావేశం అయితే నిర్వహించింది. అయినా చర్చలు కొలిక్కి రాలేదు. అయితే ఉద్యోగ సంఘాల చలో విజయవాడ కార్యక్రమాన్ని అయితే వాయిదా వేయగలిగారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు అసహనంగా ఉన్నాయి. త్వరలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉద్యోగ సంఘాలను ప్రసన్నం చేసేందుకైతే ప్రభుత్వం నడుం బిగించింది. గతంలో ఈ డిమాండ్లన్నిటితో పాటు ఈ రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి హెల్త్ స్కీమ్స్ అవి కూడా అయితే కనుక ఉంచడం జరిగింది డిమాండ్లతో పాటు. సో దానిపై కూడా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంది. మరి ఈ నిర్ణయాలు ఏం తీసుకుంటారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీటింగ్ పూర్తయిన తర్వాత ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది.